హిమ్మటంచు యారాజు రాయబారము పంపెను.
వైశ్య సంఘము పెద్దలు యోచించి బాలనగరుల పంపిరి. యుక్తితో బాలురంతా రాజునకు బుద్ధులు ఇటు చెప్పిరి.
ఓ మహారాజ రాజా, మా కన్య దైవాంశమున పుట్టెను. మానవుడవయ్య నీవు ఆసక్తి కోరటం తగదు రాజా.
మూడు మంది భార్యలు నీ ఇంట ఉండగానే మా వైశ్యుల కాంతను కోరుట ధర్మము కానేరదు.
అని బాలురిట్లు పలుక ఆ మాట పెడచెవిన పెట్టి రాజు కన్నెర్ర చేసి తాను బిడ్డలను కట్టి కొట్టింతుననెను.
కట్టి యుద్ధము చేసెదా వీరలు కన్యను ఇవ్వమనినా మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను.
చతుర్చములందున వాసవిని మరువలేకపోయెను. కామాంధకారంబుతో క్రోధముగా బాలురను చూసెనమ్మా.
భక్తితో బాలురంతా వాసవిని మనసులో తలచిరమ్మా. బాలురు యుక్తితోడా పెళ్లిని చేతుమని చెప్పిరమ్మా.
గురు శుక్రమౌఢ్యమయ్యా ఇప్పుడెట్లు చేతుమా పెండ్లి అనిరి. మాఘమున తరలి వచ్చి తక్షణము పెండ్లాడు మంచిదనిరి.
పెండ్లియే ముఖ్యమైతే బహుళముగా మేమైన చేతుమయ్యా. లోకమున లేని రీతి పరలోక పెళ్లిని చేతుమనెను.
కామాంధకారంబుతో రాజుకు ఏమియో బోధపడక బాలులను మెచ్చుకొనెను. మరియును వావి వరసలు కలిపెను.
అటులైన మరుదులారా ఒక పూట ఆతిథ్యమును చేతును. కాబోవు అల్లుడనే వెంటనే వంటలను చేయుమనెను.
రాజు మాటలు తెచ్చిరి బాలురు పెద్దలకు వివరించిరి. యుక్తితో యోచించిరి వేరుగా వైశ్య బాలుర పంపిరి.
యోగీశ ఋష్యాదులను ఆతిథ్యమిచ్చితే పుణ్యమౌను. కామాంధ ద్రోహులకును వారియమర్చిన పాపమౌను.
అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున ఊహించెను. భాగవత గ్రంథమందు యుండిన పద్యంబు జ్ఞప్తికొచ్చే.
వారజాక్షులయందున మరియును వైవాహ విత్తమందు ప్రాణమానములందున బొంకొంచు పాపమే అంటదయ్యా.
విశదముగా యోచించిరి బాలురు బొంగు నిర్ధారణ చేసిరి. విష్ణువర్ధన రాజుతో బాలురు చెప్పరారంభించిరి.
ఓ మహారాజ బాబా, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అతడదయ్యా, అందు నీకేది కావల చెప్పుమా.
చాలా పెండ్లి ఆయను ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి ధర్మమేమో విపులముగా చెప్పుము మరుదులారా.
పెళ్లి కావలెనన్నచో ముందుగా అన్నమును బతకరాదు, అన్నమే ముఖ్యమైతే కన్యకను ఇప్పుడే మరచవయ్యా.
అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యం, అందుకై మార్గమున వచ్చెదను.
వైశ్యబాలుల మాటలు సత్యమని రారాజు తలచెనమ్మా, తక్షణము సైన్యంబుతో రాజు తన స్వస్థానమున కేగెను.
వైశ్యులందరూ కూడిరి ఇప్పుడెట్లు చేతుమా యోచించిరి. యువజన సంఘమంతా యుద్ధము చేయుటే తథ్యమనిరి.
వెంటనే వాసవాంబ చక్కని ఉపమానమిటు చెప్పెను. కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను.
యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోక్షమును చెందనప్పుడు మనకును యమలోకమే తథ్యమా.
దుర్మార్గుడైయుండిన సైంధవుడు అభిమన్యు చంపెనయ్యా, సన్మార్గుడైయున్నను అభిమన్యు యమపురికి చేరెనయ్యా.
హిరణ్యకశిపరాజు పలుమార్లు శ్రీహరిని దూషించిన హరిచేత చచ్చెనయ్యా, మోక్షమును వెంటనే పొందెతాను.
శాశ్వతము ఏది కాదు, మతమును శీలమును రక్షించుటయే ప్రాణత్యాగము చేసితే యుండును కీర్తి ఆచంద్రార్కము.
సుమేషియు వెంటనే అందరకు తెలియపరచుట కొరకునై చాటింపు వేయించెను. వెంట వచ్చెను వైశ్యులంతా.
అంతటను ఆర్య వైశ్య.